నీలగిరి చెట్టును జామాయిలని కూడా అంటారు. దీన్నే ఇంగ్లీష్లో యూకలిప్టస్ అంటారు. ఈ చెట్టు ఆకులను నలిపితే జండూబామ్ లాంటి ఘాటైన వాసన వస్తుంది. నీలగిరి చెట్టు నుండి వీచే గాలి కూడా ఆరోగ్యానికి మంచిది. నీలగిరి చెట్టు ఆకులు, వేళ్లు, చెట్టు బెరడు ఆయుర్వేద వైద్యంలో విరివిగా వాడుతుంటారు. నీలగిరి ఆకులు ప్రధానంగా కాటెచిన్స్, ఐసోర్హమ్నెటిన్, లుటియోలిన్, కెంఫెరోల్, ఫ్లోరెటిన్ మరియు క్వెర్సిటిన్ అనే ఫ్లేవనాయిడ్స్ను కలిగి ఉంటాయి. ఇవి క్యాన్సర్, గుండె జబ్బులు మరియు డెమెంటియా వంటి వ్యాధుల నుండి రక్షిస్తాయి. ఈ చెట్టు నుండి తీసే తైలాన్ని నీలగిరి తైలం అంటారు. ఈ నూనెను వైద్యపరంగా ఒళ్ళు నొప్పులు, తలనొప్పి, కీళ్ల నొప్పుల వంటి సమస్యలకు మర్దనా చేయడానికి ఉపయోగిస్తారు. నీలగిరి ఆకులు కొలన్ క్యాన్సర్ నుండి రక్షిస్తాయి. అలాగే జలుబు, దగ్గు నుండి ఉపశమనం కలిగిస్తాయి. అంతేకాకుండా ఇవి దోమకాటుకి సహజమైన రిపెల్లెంట్గా పనిచేస్తాయి. ముఖ్యంగా ఈ ఆకులు ఒత్తిడి కలగకుండా కాపాడుతుంది.